ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీన వస్తున్నటువంటి గురు పౌర్ణమిలోపు తులారాశివారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ ఐదు విషయాల్లో అస్సలు తొందరపడకూడదు. లేదంటే మీ జాతకమంతా కూడా తారుమారు అవటం ఖాయం. అంటే మీరు శుభ ఫలితాలకు బదులుగా అశుభ ఫలితాలను ఎదుర్కొంటారు. అంటే గ్రహస్థితి మీకు ఈ సమయంలో అనుకూలంగానే ఉన్నప్పటికీ మీరు చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్ల కారణంగా మీరు అనేక రకాల ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఐదు విషయాల్లో తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ తులారాశి వారు ఈ జాగ్రత్తలు తీసుకోవటం వల్ల వారికి పొంచి ఉన్న ప్రమాదాల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు గురు పౌర్ణమిలోపు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున ఈ గురు పౌర్ణమిని జరుపుకుంటారు. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదాలు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తివైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువుల పట్ల ఇదే గౌరవం అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ ఈరోజు వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుకు అంతటి ప్రాధాన్యత ఉంది. ఈ రోజున చాలా మంది ప్రజలు రోజు పొడవునా ఉపవాసం కూడా ఉంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వేళకు ఉపవాసాన్ని ముగిస్తారు. చంద్రుణ్ణి చూసిన తర్వాత లేదా సాయంత్రం పూజలు ముగిసిన తర్వాత ఉపవాసకులు ఆహారం స్వీకరిస్తారు. ఇంతటి విశిష్టత గురు పౌర్ణమికి కనిపిస్తుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ గురు పౌర్ణమి అనేది జూలై ఇరవై ఒకటవ తేదీన రావటం జరిగింది. అయితే ఈ యొక్క తేదీలోపు అంటే జూలై ఇరవై ఒకటవ తేదీలోపు తులారాశి వారి యొక్క గోచార ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే ఈ విషయాల్లో ముఖ్యంగా ఐదు విషయాల్లో అస్సలు తొందరపడకూడదు, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. లేదంటే మీ జాతకం మొత్తం తలక్రిందులుగా మారిపోతుంది. అయితే చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు.
అయితే జూలై ఇరవై ఒకటవ తేదీన రాబోతున్నటువంటి గురు పౌర్ణమిలోపు ఐదు విషయాల్లో అస్సలు తొందరపడకూడదని తులారాశి వారికి హెచ్చరించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు తొందర పడకూడనటువంటి ఐదు విషయాలు ఏంటో గమనిస్తే కనుక ముఖ్యంగా షూరిటీ సంతకాల జోలికి అస్సలు వెళ్లకూడదు. తొందరపడి మీరు సంతకం చేశారంటే మాత్రం ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కనిపిస్తుంది. ఒకవేళ అటువంటి పరిస్థితి వచ్చినా కానీ మీకు ఎదుటి వ్యక్తిపై పూర్తి భరోసా ఉంటేనే ఆ నిర్ణయం తీసుకోండి. లేకపోతే తొందరపడితే మాత్రం మీరు అనుకోని కష్టాల్లో చిక్కుకునే ప్రమాదమైతే కనిపిస్తుంది. ఆర్థిక నష్టాన్ని, ఆర్థిక భారాన్ని మీరు మోయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి షూరిటీ సంతకాల విషయంలో అస్సలు తొందరపడకూడదని తులారాశివారిని హెచ్చరించడం జరుగుతుంది. ఇక మరొక విషయం ఏమిటి అంటే కనుక భాగస్వామ్య ఒప్పందాలు. అంటే మీ యొక్క భాగస్వామితో కలిసి వ్యాపారం ప్రారంభించడం కావచ్చు, లేకపోతే ఏవైనా ప్రాపర్టీస్ ని కొనుగోలు చేయటం కావచ్చు. ఇటువంటి అంశాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అంటే మీరు భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో ఈ సమయంలో చేసేటటువంటి తొందరపాటు ఏదైతే ఉందో అది భవిష్యత్తులో మీకు చాలా హాని కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి మీ జాతకం మొత్తం కూడా తలక్రిందులుగా మారే ప్రమాదం ఉంది. అనుకోని చిక్కుల్లో పడే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి భాగస్వామ్య ఒప్పందాల విషయంలో అతి జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరమైతే ఈ తులారాశి జాతకులకి జూలై ఇరవై ఒకటవ తేదీన వస్తున్నటువంటి గురు పౌర్ణమిలోపు కనిపిస్తుంది. అలాగే మీరు తొందరపడకూడనటువంటి మరొక అంశం ఏమిటి అంటే కనుక మీరు ఏవైనా ప్రాపర్టీస్ ని కొనుగోలు చేసే సమయంలో అవి స్థలాలు, భూములు కావచ్చు, లేకపోతే గృహాలు కావచ్చు, గృహాన్ని నిర్మించుకోవటం కోసం ఏదైనా మీరు ఏదైనా స్థలం కొనుగోలు చేయటం కావచ్చు, ఈ విధంగా ఏదైనా సరే స్థిరాస్తులు కొనుగోలు చేసే విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. అంటే మీరు ఈ సమయంలో తొందరపడితే మాత్రం అనుకోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. అంటే మీరు పూర్వాపరాలు అన్నీ కూడా పరిశీలించడం మీదటే అడ్వాన్స్ ఇవ్వటం కానీ అడుగు ముందుకు వేయటం కానీ ఉత్తమం. లేకపోతే మాత్రం చిక్కుల్లో ఉన్నటువంటి స్థలాలు, భూములు కొనుగోలు చేయటం, వివాదాల్లో ఉన్నటువంటి స్థలాలను కొనుగోలు చేయటం, ఇటువంటి ప్రాపర్టీస్ను కొనుగోలు చేయటం జరుగుతుంది. మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఈ ప్రమాదం మిమ్మల్ని ఆర్థిక నష్టం వైపు తీసుకుని వెళ్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే జూలై ఇరవై ఒకటవ తేదీలోపు కనిపిస్తుంది. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో పూర్తిగా మీరు ఎంక్వైరీ చేసిన తర్వాతే అడుగు ముందుకు వేయండి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను, ఆర్థిక నష్టాన్ని మీరు చవి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక మరొక అంశం అంటే తులారాశి వారు అస్సలు తొందరపడకూడనటువంటి మరొక అంశం ఏమిటి అంటే కనుక అనవసర వాదనల జోలికి వెళ్లటం. అంటే మీరు ఉద్యోగం చేసే చోట కావచ్చు, లేకపోతే ఇతరత్రా ఏ ఏ రంగాల్లో మీరు పనిచేస్తున్న వారైనా సరే అండి, మీరు పనిచేసే చోట మీరు మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కానీ మీతో పాటు పనిచేస్తున్న వ్యక్తులు ఎవరైనా సరే అండి, వారితో ఇంకొకరి గురించి ప్రస్తావించడం ఈ సమయంలో మీకు చాలా కీడు చేస్తుంది. అలాగే మీ పై అధికారుల గురించి కూడా వారితో చర్చించడం వల్ల మీకు కీడు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసర వాదనలకి, అనవసర చర్చలకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. తొందరపడి ఎవరి గురించైనా, మూడవ వ్యక్తి గురించి కానీ మీ పై అధికారుల గురించి కానీ మీరు మాట తూలారంటే మాత్రం అది మీకు ప్రమాదకరంగా మారే సూచనైతే ఈ జూలై ఇరవై ఒకటవ తేదీలోపు మీ జాతకం ప్రకారం కనిపిస్తుంది. ఈ యొక్క సంఘటన కారణంగా మీరు మానసికంగా కృంగిపోయే పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. అలాగే అందరితో విభేదాలు వచ్చి మీరు ఒంటరిగా మిగిలిపోవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు తొందర పడకూడదు, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక తులారాశి వారు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి మరొక అంశం ఏమిటి అంటే కనుక కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటం చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ సమయంలో మీ మధ్య చిన్న మాట తేడా కారణంగా పెద్ద వివాదం చోటు చేసుకునే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మీరు కావచ్చు, అవతలి వ్యక్తులు అంటే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే అండి, వారు కావచ్చు, తొందరపడి ఒక మాట తూలటం వల్ల మాత్రం గొడవ తీవ్రత పెరిగి మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కనిపిస్తుంది. మీ జాతకం మొత్తం తారుమారయ్యే పరిస్థితులైతే రాబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మీ మధ్య ఏదైనా మాట తేడా వస్తే కనుక కూర్చుని సమాధానపడి మీకు మీరుగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం. అంతేకాని ఒకరిని ఒకరు ద్వేషిస్తూ వెళ్ళటం, అలాగే ఒకరిపై ఒకరు దురుసుగా మాట్లాడటం లాంటి పనులు చేస్తే, ఒకరి మనసు నొప్పించే విధంగా ఒకరు మాట్లాడితే మాత్రం మీ బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే తులారాశి జాతకులకి కనిపిస్తుంది. ఈ ఐదు పొరపాట్లు చేయటం వల్ల, అంటే ఈ ఐదు విషయాల్లో మీరు తొందరపడటం వల్ల మాత్రం లేనిపోని ప్రమాదాలను, సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి అస్సలు తొందరపడకూడదు, ఆలోచించి నిర్ణయం తీసుకోండి, అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. అయితే తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఉన్నత స్థానాలను అధిరోహించడానికి లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. అలాగే ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించటం మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే తులారాశివారు శనివారం రోజు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. అలాగే మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా ఆ రంగంలో అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. లలితా సహస్రనామం చదవటం కూడా మంచి ఫలితాలను మీకు ఇస్తుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయటం వల్ల అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, జూలై ఇరవై ఒకటవ తేదీన వస్తున్నటువంటి గురు పౌర్ణమిలోపు తులారాశివారు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఐదు విషయాలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.